వర్ధిల్లాలి తెలుగుదేశం నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం నాయకత్వం.
జాకీర్ కెమెరా వస్తుంది.
తెలుగుదేశం పార్టీ జిందాబాద్, తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి, చంద్రబాబు నాయుడు నాయకత్వం వర్ధిల్లాలి, నారా లోకేష్ గారి నాయకత్వం వర్ధిల్లాలి, నారాయణ సార్ నాయకత్వం.
నమస్కారం. ఈరోజు సూపర్ సిక్స్లో లేనటువంటి ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నటువంటి మా సూపర్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఒకప్పుడు సూపర్ సిక్స్ని చాలామంది అవహేళన చేశారు, ఇది అవుతుందా నిజమేనా అని. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు 10 లక్షల కోట్లు అప్పు చేసి వెళ్ళిపోయారు. పైన ఈ ప్రభుత్వం ఉండదనుకున్నారు. క్లిష్ట పరిస్థితుల్లో ముఖ్యమంత్రి అయ్యాడు. ఆయన ఒక అనుభవపరుడు. ఆదాయాన్ని ఎలా పెంచుకోవాలి, ఎలా ప్రజలకు మేలు చేయాలని ఆలోచన చేశాడు. ఆటో ఎక్కాడు, అదే రకంగా ప్రజలు తిరిగాడు. ఆటో ఎక్కి ఆటో వాళ్ళని అడిగాడు, మీ ప్రాబ్లం ఏందని అన్నీ తెలుసుకున్నాడు. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి 10,000 ఇచ్చేవాడు. 10,000 ఇచ్చి రోడ్లు బాగలేవు, ఆ గుంటల్లో పడి షాకప్ జాసిపోయి రిపేర్లు అయ్యాయి. మరి వాళ్ళకి ఫైన్ రాసేవారు పోలీసు. వాళ్ళకి తెలియకుండానే ఒక్కసారి అందరిని కూడా పోలీసు గ్రౌండ్ పిలిచి మీకు 20,000, మీకు 30,000 అంటే ఫైన్లు చెప్తే వాళ్ళ భార్యలు పుస్తీలు కుదరబెట్టి కూడా ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. అటువంటిది ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏ రోడ్లు బాగున్నాయి, అన్నీ బాగున్నాయి. పోలీసులు ఒక కేసు వాళ్ళ మీద రాయట్లేదు, వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. 15,000 రూపాయలు ఎప్పుడే ఇస్తానని చెప్పడం కాదు, రేపు దసరాకే ఇస్తానని చెప్పడం చాలా సంతోషంగా ఉంది. ఆటో యూనియన్ అందరూ కూడా ఆనందంగా ఉన్నారు. మొదటగా ఈ పార్టీ అధికారం రాకముందు 5 నెలల ముందు కొంతమంది అంటారు, కొంతమంది ఎదురుస్తే మంచిదని, కొంతమంది బోణి మంచిదని, కొంతమంది చెయ్యి మంచిదని. అలాగా నా సోదరుడు బాలాజీ, కుమారు బాలాజీ నాయకత్వంలో ఆ రోజు వెంగయ్య గారు మొత్తం వచ్చి ప్రసన్నన్న, నాగూరు వీళ్ళందరూ కూడా దాదాపు వందలాది ఆటోలు ఆ రోజు వచ్చి ఇక్కడ నారాయణ గారి సమక్షంలో ఫస్ట్ చేరికే ఆటో కార్మికులు ఫస్ట్ చేరడం, దాని తర్వాత వేల మంది చేరడం జరిగింది. అంటే ఆటో కార్మికుల కష్టం వెనక, వాళ్ళు పడే శ్రమ వెనక ఎంత ఆ రోజు వాళ్ళ మంచి మనసు ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలో తెచ్చిందని కూడా నేను మనవి చేస్తాను. ఎప్పుడు కూడా నేను ఎప్పుడు చెప్పేది ఒకటే, ఆటో కార్మికులు కష్టపడుతున్నారు, మీ బిడ్డలను బాగా చదివించండి, మీ పిల్లలు కూడా ఆటో డ్రైవర్ కావాలని కోరుకోవద్దు, ఒక మంచి పొజిషన్ తీసుకెళ్ళండి, బాగుండాలి, ఆటో వాళ్ళు బాగుండాలని కోరుకుంటున్నాం. తెలుగుదేశం పార్టీ ధ్యేయం ప్రజాశ్రేయస్సు, చంద్రబాబు ధ్యేయం ప్రజల ఆనందమే ఆయన ధ్యేయం. జై తెలుగుదేశం.